మనిషి మనిషిగా బ్రతకలేక యంత్రమాయను ఈశ్వర, భక్తి నేడు కానరా భారమాయను బ్రతుకిలా, నిన్ను నమ్మిన నీదు భక్తుల నేలగా నువ్వు భువికిరా. కోటి దివ్వెల వెలుగులు కొలువైన కోటి లింగేశ్వర, జన్మ జన్మల పాపము తొలగించవయ్యా శంకర. కోటి దివ్వెల వెలుగులు కొలువైన కోటి లింగేశ్వర, తండ్రి నీవై తల్లి నీవై నిలచితే మా అండగా, కరుణ తోడ కావవయ్యా కష్టముల నెలవాపగా, మోక్షమును కలిగించవయ్య శ్రీకాళహస్తీశ్వర హర. కోటి దివ్వెల వెలుగులు కొలువైన కోటి లింగేశ్వర, జన్మ జన్మల పాపము తొలగించవయ్యా శంకర. కోటి దివ్వెల వెలుగులు కొలువైన కోటి లింగేశ్వర. ఓం నమ శివాయ. జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాగముని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా, మూడు నాళ్ళ ముచ్చటకై మరచిపోకురా, ముప్పు వచ్చే ఎప్పుడైనా చెప్పలేమా, మూడు నాళ్ళ ముచ్చటకై మరచిపోకురా, ముప్పు వచ్చే ఎప్పుడైనా చెప్పలేము.
మరి ఈనాటి కార్యక్రమానికి సహాయ సహకారం దాత ఉప్పాల శ్రీనివాసరావు గారు, లక్ష్మీ దంపతుల అల్లుడు గారు జమ్మి రామకృష్ణ భార్గవి దంపతులు, వాళ్ళల్లుడు చిన్న ఆయన రామాయణపు నరేష్ కుమారు బాంధవి దంపతులు ఈ యొక్క పూజా కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారం అందించారు. అలాగే ప్రసాదాలు కూడా భక్త మహాశయులు గ్రామవాసులు చింతల వీర్రాఘవ గారు, వెంకటరమణ దంపతులు మరియు ఆలయ ద్వారా ప్రసాదం అందజేయడం జరిగింది.
కుదురు ఉండవా నాన్న?
వారికి కూడా ఈ కార్యక్రమాన్ని సహాయ సహకారం అందించిన సందర్భంగా.